నీ జీవితం ఎంత విలువైందో నీకు తెలుసా? మనం ఒక్కసారి ఈ భూమి మీద పుడతాం, ఒక్కసారి మరణిస్తాం, ఆ తర్వాత తీర్పు ఉంటుంది. మరలా మరలా ఈ భూమి మీదకు నువ్వు రావు, మరలా మరలా ఈ భూమి మీద నువ్వు పుట్టవు. ఉన్నది ఒకే ఒక్క జన్మ, అది ఈ జన్మే. మనం ప్రభు పని చేయాలన్నా, ప్రభు కొరకు ఆత్మలను సంపాదించాలన్నా, ప్రభు కొరకు ఏదైనా సాధించాలన్నా మనకున్న ఈ చిన్న జీవితంలోనే ఏమైనా చేయాలి. ప్రభు గురించి ఆలోచించకుండా, ప్రభుని విశ్వసించకుండా, ప్రభు పని చేయకుండా నీ ఇష్టం వచ్చినట్లు తిని, నీ ఇష్టం వచ్చినట్లు తాగి, నీ ఇష్టాలు నెరవేర్చుకుంటూ నీ ఇష్టానుసారంగా జీవిస్తూ గనక నీవు మరణిస్తే ప్రభు ముందు నిలబడినప్పుడు నిన్ను సృష్టించిన సృష్టికర్తకు నీవు ఏమి సమాధానం చెప్తావు? ఓ ఓడిపోయిన పాపిగా ఆ మహిమాన్వితుడైన ప్రభుని నీవు ఎలా ఎదుర్కోగలవు? నీవు పుట్టక మునుపే నీ కొరకు ప్రభు సిద్ధపరిచిన ఆ మోక్ష స్థలాన్ని నీవు ఎలా చేరగలవు? ఒక్కసారి ఆగి ఆలోచించు. మన జీవితం చాలా చిన్నది. ఇప్పటికే మీ సగం జీవితం గడిచిపోయింది కదా. మిగిలిన ఈ జీవితాన్నైనా మీరు ప్రభు కొరకు వాడండి, ఆయన పని నిమిత్తం వాడండి, ఆయనను తెలుసుకోవడానికి మీ సమయాన్ని హెచ్చించండి, దైవ కార్యాలయందు ఆసక్తిని మీరు పెంచుకోండి. మనలో ఎవ్వరు కూడా నిరాశతో సిగ్గుపడే వ్యక్తులుగా మనం ప్రభు ముందు నిలబడటానికి వీల్లేదు. సిగ్గుపడనక్కరలేనటువంటి పనివారుగా మనం ఆయన ఎదుట ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడండి. ధైర్యముతో ఆయనను ఎదుర్కొనే గుంపులో ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అంతా నాదే అని భ్రమించి ఈ లోకం మత్తులో పడిపోయి ప్రభుకి దూరమైపోయే దుష్ట స్వభావం నీ యందు ఏమైనా ఉందేమోనని ఒక్కసారి ఆగి నిన్ను నువ్వు పరిశీలించుకో.